తాడికొండ నియోజకవర్గం బండారుపల్లి గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షుడు, యువ నాయకుడు మానుకొండ శివరామకృష్ణ ఆధ్వర్యంలో చిన్నారులకు ఆటల పోటీలు, మహిళలకు వంటలు, ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులతో పాటు నాలుగు, ఐదు బహుమతులు, ఇతర జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఊరంతా ఒకచోట కలిసి సంబరాలు చేసుకోవడం సంతోషంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు.
బండారుపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, పిల్లలకి ఆటల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నాము. మానుకొండ శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి బాగా ఘనంగా కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఫస్ట్ ప్రైజ్గా వంటల పోటీలకు కానీ ముగ్గుల పోటీలకు కానీ పదివేల నూట పదహారులు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాము. సెకండ్ ప్రైజ్గా ఏడు వేల నూట పదహారులు, థర్డ్ ప్రైజ్గా ఐదు వేల నూట పదహారులు. ఈ సంవత్సరం ముగ్గుల పోటీలకి ఫోర్త్ ప్రైజ్, ఫిఫ్త్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. ఫోర్త్ ప్రైజ్ వచ్చి మూడు వేల నూట పదహారులు, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చి రెండు వేల నూట పదహారులు ఇస్తున్నాము.
జనాల స్పందన బాగా ఉంది. ఫుల్ ఇంత జనం ఎప్పుడు రాలేదు. ఈ సంవత్సరం వచ్చినంత మంది ఎప్పుడూ రాలేదు. బండారుపల్లిలో బాగా కోలాహలంగా సంక్రాంతి సంబరాలు బాగా జరుగుతున్నాయి. బాగా పిల్లలకి ఆటల పోటీలు పెట్టాం, చిన్నపిల్లలకి ఆటల పోటీలు పెట్టాం.
చిన్నపిల్లలు బాగా కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ చేశారు.
పిల్లలు కూడా నిన్న పాటలు ఆటల పోటీల్లో బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా అందరికి బహుమతులు ఇచ్చాం.
ఇలాగనే కొనసాగాలని, పిల్లలు బాగా డ్యాన్స్ ప్రోగ్రాములు అన్నీ ముందునాటి ఎద్దుల పందాలు కూడా ప్రోగ్రాంలు చేయాలని, కోడి పందాలు కూడా వేసి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
గత పది సంవత్సరాలుగా ఎంతో కనుల పండుగ జరిగిన ఈ సంవత్సరం ఇంకా ఉత్సాహంగా జనం అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాగనే ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఇట్నే రెట్టించిన ఉత్సాహంతో పాల్గొంటామని మనం చేసుకుంటున్నాం.